చేస్తారా?
ఆ పంజాబ్లో అసలు 100% తీసుకోవద్దు, లాస్ అవుతారన్న. అట్లా అక్కడ తక్కువకు వస్తాయని పోతాము, చాలా మోసం ఉంటుంది అక్కడ.
ఓకే.
మహారాష్ట్రలో కూడా మోసం ఉంటుంది. 8 నెలల సుడింది అని చెప్పి ఇచ్చారు, డాక్టర్ చెక్ చేసిండు. వీడికి వచ్చి నేను మన డాక్టర్తో చెక్ చేపిస్తా, 3 నెలల సుడింది రవి అని అంటుండు. వాడు పైసలు వేసిన దాకా నువ్వు బండి ఎక్కిడు. ఇప్పుడు ఆవులేదు 35 రూపాయలు పడతాయి అన్న, 32 30 రూపాయలు పడితే నువ్వు నీళ్ళ డబ్బా వస్తలేదు, వాటర్ బాటిల్ వస్తలేదు.
ఓకే, అక్కడ 40 లీటర్లు చూపించినా ఇక్కడికి వచ్చినాక మనకి ఎన్ని లీటర్లు ఇచ్చినాయని అందాదా?
ఇక్కడ వచ్చినాక.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం శంషాబాద్ దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే అన్నని అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే.
ఒకసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరా?
సుబాన్పూర్, మహేష మండల్, రంగారెడ్డి జిల్లా, శంషాబాద్కు ఒక 15 కిలోమీటర్ దూరంలో.
ఓకే.
బొల్లు రవి యాదవ్ నా పేరు.
ఓకే.
నేను 2007లో స్టార్ట్ చేసిన డైరీ.
2007లో.
2007లో స్టార్ట్ చేసిన. అక్కడ పెట్టిన ఫస్ట్ ఒక 4 ఆవులతో పెట్టిన నేను. 4 వింటతో తర్వాత వచ్చేసి పెంచుకుంటే పెంచుకుంటే పెంచుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వరకు 50 బర్రెలు పెట్టిన ఫస్ట్. తర్వాత బర్రెలు పెట్టిన, బర్రె తర్వాత వచ్చేసి మళ్ళీ నేను ఆవులు పెట్టుకున్నా.
ఓకే, బర్రెలు తీసేసారా అప్పుడు?
నాకంటే బర్రెలు తీసేసిన
ఎందుకన్నా మధ్యలో ప్రాబ్లం ఏమైనా వచ్చిందన్న బర్రెలు?
మధ్యలో ప్రాబ్లం అంటే అప్పుడు పాల రేటు తగ్గిపోయి ఉండే, బర్రె పాల రేటు తగ్గిపోయి అట్లా తీసేసిన. ఈ డైరీకి పోయొచ్చు ఆవులని ఆవులు పెట్టుకున్నా.
ఓకే. అవును.
ఎప్పుడు నా దగ్గర 40 ఆవులు ఉంటాయన్న, 40 50 వరకు ఉండేది కూడా కంటిన్యూ 30 40 కంటిన్యూ మెయింటైన్ చేసేది. అంటే కొంచెం చాలా రోజుల సంది నేను డైరీ అంటే ఇంట్రెస్ట్ పడేది అనమాట.
ఓకే.
చిన్న ఉన్నప్పుడు సంది కూడా డైరీ అంటే
మనం బర్రెలు పెట్టిరు ఫస్ట్ ఎక్కడ తెచ్చిరా నా గేదెలని?
మొత్తం గుజరాత్, పంజాబ్ తెచ్చింది నేను.
గుజరాత్, పంజాబ్లో తీసుకొచ్చారు. ఎన్ని తీసుకొచ్చారన్నా స్టార్టింగ్?
గుజరాత్ స్టార్టింగ్లో నేను 10 తెచ్చిన, మళ్ళీ ఒక 6 నెలల తర్వాత 10 తెచ్చిన, మళ్ళా ఒక 3 నెలల తర్వాత ఒక 10 తెచ్చిన, ఇట్లా తెచ్చేది.
10 తెచ్చిర్రు. 10 తెచ్చిర్రు. ఓకే. ఓకే, 10 10 బ్యాచ్ లాగా తెచ్చేటోళ్ళు.
10 10 ఎప్పుడు తెచ్చినా 9 10 తెచ్చేది. గుజరాత్ ఎక్కువ తెచ్చేది.
ఓకే, పాల రేటు తగ్గడంతో మీరు అది సేల్ చేసేసారు.
ఆ బర్రె రేటు తక్కువ, ఇంత దూరం మా శంషాబాద్కు దూరం ఉందని చెప్పి అప్పుడు కొంచెం పాలకు డిమాండ్ తక్కువ ఉండేగా. డైరీలో వస్తే 25 రూపాయలు 26 రూపాయలు వస్తుండే.
ఓకే.
అదే ఆవు పాలు వస్తే 18 రూపాయలు 20 రూపాయలు పడుతున్నాయి, ఆవులే బెస్ట్ ఉందని చెప్పి తెచ్చినప్పుడు తక్కువ ఉండే ఊరుకోలేసి ఖర్చు అదంతా. ఇప్పుడు పాల రేటు కూడా తగ్గిపోయింది అన్న, ఆవులు కూడా తగ్గిపోయింది.
ఆవులవి కూడా తగ్గిపోయింది.
ఇప్పుడు ఆవులే 35 రూపాయలు పడతాయి అన్న, 32 30 రూపాయలు పడితే నువ్వు నీళ్ళ డబ్బా వస్తలేదు, వాటర్ బాటిల్ వస్తలేదు.
అవును.
<laughs> దాన కొననీకపోతే 40 రూపాయల కేజీ దాన ఉంది.
ఏదైనా.
ఏదైనా 40 రూపాయలు, 35 40 రూపాయలు ఉంది దాన. ఇప్పుడు ఆవుల పాలు వచ్చేసి నీకు 32, డైరీలో వచ్చేసి మనకు 32 33 రూపాయలే పడుతుంది అన్న, ఎక్కువ పడతలేదు.
ఓకే.
మన కరెక్ట్ చేయలేముగా, అన్నిటి రాలేముగా, ఎక్కువ ఇస్తాయి కాబట్టి.
అవును.
1 2 రైతులు మేపుకునేది ఇష్టపెట్టేది ఉంటే నీకు 35 36 పడతాయి.
ఓకే. ఇప్పుడు స్టార్టింగ్ మీరు 2007లో పెట్టినప్పుడు షెడ్ కన్స్ట్రక్షన్ మీరే చేసుకురానా, ఆల్రెడీ ఉందా?
అక్కడ చిన్న చేసినాం మేము రైతు మేమే కష్టపడి ఓన్ చేసేది, లోకల్ ఇట్లా విన్ని చేసేది.
చిన్న చేసిర్రు.
తర్వాత వచ్చేసి 2010లో వచ్చేసి మళ్ళీ డైరీ పెద్ద పెట్టేసి మేమే బీఆర్ఓలో పెట్టుకొని 2010 నుంచి బీఆర్ఓలు ఉండరు మా దగ్గర.
ఓకే,
అట్లా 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 ఇప్పుడు ఎప్పుడు మన కంటిన్యూ ఉందన్నమాట, కంటిన్యూ ఉంది.
కంటిన్యూ ఉంది. ఈ షెడ్ అప్పుడు ఎంత అయిందన్నా కాస్ట్ ఎంత?
అప్పుడు వచ్చేసి తక్కువ 2 లక్షలు 2,50,000 అయిపోయింది అప్పుడు.
ఓకే. అన్న
మేమే దగ్గరుండి బాగా ఇంట్రెస్ట్ పెట్టి చూసుకునేది. డైరీ అంటే చాలా ఇష్టం ఉండేది.
కట్టడం.
దగ్గరుండి బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది అని చెప్పి ఇట్లా చేయాలి అట్లా చేయాలని దగ్గర ఓన్గా ఉదయం 5 గంటలకు వస్తుంటే నేను డైరీకి 5 గంటలకు 4 గంటలకు వచ్చి కూర్చొని పాలు అన్నీ అయిపోయినా గడ్డి అంతా వేయించినాక ఓ 2 గంటలు పోయి నేను అట్లా పని చేసుకుని వస్తుంటే కంటిన్యూగా ఉంటుండే, బాగుంటుండే, బాగుండే.
ఓకే. ఇక్కడే.
నాకు డైరీ అంటే బాగా ఇంట్రెస్ట్,
ఓకే, బాగా ఇష్టంతోనే పెట్టిర్రు. పెట్టి పాల రేటు ఈ వర్కర్ల వల్ల అంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు.
ఇష్టంతోనే పెట్టిన. ఆ వర్కర్ల వల్ల ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఖర్చు ఎక్కువైందన్న. అప్పుడు బీఆర్ఓలకు నేను 9,000 8,000 ఇస్తుంటే, 7,000 8,000 ఇస్తుంటే, ఇప్పుడు వచ్చేసి నువ్వు 21,000 ఇస్తున్నా.
ఓకే.
21,000 ఇస్తుంటే సార్ మాకేం పడతలేదు సార్, మాకు పని ఉంది, ఇంటికాడ పని ఉంది సార్, ఏ మా అవతల 25,000 ఇస్తారు సార్ అని అంటారు వాళ్ళు.
అంటుర్రు.
అట్లా అయిపోయింది.
ఓకే.
ఖర్చులు ఎక్కువైనాయి ఇప్పుడు, ఖర్చులు ఎక్కువైనాయి, రేటు తక్కువ అయిపోయింది.
ఓకే. అన్న ఇప్పుడు బర్రెలు అయిపోయిన తర్వాత ఆవులు తీసుకొచ్చారు కదా, ఆవులు ఎక్కడ తీసుకొచ్చారు? ఏ స్టేట్ నుంచి తీసుకొచ్చారు?
ఆవులు పంజాబ్లో తెచ్చిన, haryana తెచ్చిన, మహారాష్ట్రలో తెచ్చిన.
ఓకే. ఓకే, ఎట్లా అనిపించింది అన్న? మీరు వెళ్ళేటోళ్ళ, మీరు ఇక్కడ వచ్చి తీసుకున్నారు?
లేదు నేనే వెళ్తా కంపల్సరీ.
వెళ్ళిపోయి ఓకే.
నేనే వెళ్ళి నేనే ఒక 5, 5, 6 తెస్తా. పోయినప్పుడు పంజాబ్ పోయినప్పుడే 10 తెచ్చిన, 9 తెచ్చిన. haryana పోయినప్పుడు 9 తెచ్చిన. మీరు మహారాష్ట్ర పోతే 4, 5, 4, 5 తెస్తా.
ఓకే, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ రిసీవింగ్ ఎట్లా ఉంటుంది? అక్కడ మళ్ళీ ఏమన్నా మోసం ఇట్లా ఉంటుందనా?
వాళ్ళు చాలా చేస్తారన్న. ఆ పంజాబ్లో అసలు 100% తీసుకోవద్దు, పంజాబ్లో అక్కడ తీసుకోవద్దు.
చేస్తారా?
ఏమనంటే ఇక్కడ పుంగనూరులో ఇక్కడ ఏరియాలో తెచ్చుకోవాలి, మన లోకల్ అమ్మటి వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఎక్కువైనా సరే తెచ్చుకోవాలి. కానీ నువ్వు haryana అంతే, మహారాష్ట్ర అంతే, అక్కడ మొత్తం మోసమే చేస్తారన్న. నేను తెస్తే నాకు సుడి 6, 8 నెలల సుడి ఉందని చెప్పి ఇచ్చారు. డాక్టర్ చెక్ చేసిండు, వీడికి వచ్చి నేను మన డాక్టర్తో చెక్ చేపిస్తా 3 నెలల సుడి ఉంది రవి అని అంటుండు.
అయ్యో.
అట్లా ఒక 3 ఆవులు ఫెయిల్ అయినాయి నాకు. అవి అమ్మేసిన, లాస్ట్ లాస్ అయింది అది.
కమిషన్. ఓకే. ఎంత పడ్డదా అక్కడ రేట్లు? అక్కడ రేట్లు ఉంటాయా?
అక్కడ రేట్లు 1,00,000, 1,20,000, 1,30,000 పడ్డాయి అన్న మనకు పెద్ద పెద్ద తెచ్చిన.
రేట్లు పెద్ద పెద్ద తెచ్చారు.
అగో ఇది వచ్చేసి 1,50,000 ఇది.
ఇది 1,50,000.
ఇది వచ్చేసి మనకు అక్కడ వచ్చేసి మనకి 40 లీటర్ పిండి చూపెట్టింది 3 టైం పిండి చూపెట్టింది, 40 లీటర్ పిండి చూపెట్టింది.
ఓకే, 40 లీటర్ల పిండి చూపించారు.
వీడికి వచ్చేటాకలా వాతావరణం దానికి పెద్ద పెద్ద ఇవి ఆవులు, ఇవన్నీ పంజాబీ, ఈ 3 పంజాబు, ఇంకో ఇది కూడా పంజాబే.
ఇవన్నీ పంజాబీయే. ఓకే.
హై
ఓకే, అక్కడ 40 లీటర్లు చూపించినా ఇక్కడికి వచ్చినాక మనకి ఎన్ని లీటర్లు ఇచ్చినాయని అందాదా?
ఇక్కడ వచ్చినాక మనకు రోజుకు 15 లీటర్లు 20 లీటర్ల లోపలనే ఇచ్చినాయన.
ఓకే, 15 20 లోపల వచ్చినాయి,
వాళ్ళు చెప్పేటి అలాగా మన దగ్గరకు వచ్చేటి అలాగన్నా.
అలాగుంటుంది. ఓకే, అక్కడి నుంచి తేగానే మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా వేరే స్టేట్ నుంచి మనకి రాగానే
మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అన్న. వచ్చేది 4 రోజులు 5 రోజుల్లో బండి వస్తుంది.
బండి వస్తుందా?
మేమేం చేసినామంటే మేము 8 రోజులకు రమ్మన్నాం బండి, స్లో రమ్మన్నాం.
కొంచెం లేట్గా స్లోగా వస్తుంది.
ఆ ఇద్దరు ఒక మంచి లేబర్ పెట్టకుండా ఇద్దరు పెట్టిన లేబర్, ఇద్దరు పెడితే చూసుకుంటారు అయినా సరే ఎక్స్ట్రా పైసలు అయినా సరే ఇద్దరు పెట్టిన లేబర్ బండిలో కూడా.
ఓకే.
అట్లా పెట్టినా కూడా అది వాతావరణం తట్టుకోకపోయేదన్న.
తట్టుకుపోయేదా?
పంజాబ్కి వెళ్ళి తెచ్చిన, haryana కి వెళ్ళి తెచ్చిన ఎవరైతే రైతు తెచ్చినా మొత్తం లాస్ అన్న.
అంతే.
మళ్ళీసారిగా డైరీ పెట్టలేడు. నువ్వు లోకల్లో ఏమైనా చూసి తీసుకొని మంచిగా గ్యారంటీ తీసుకొని 10,000 ఎక్కువైనా సరే తీసుకొని పెట్టినావనుకో, ఈ ఆవు పాలు అనుకో, మళ్ళీ పోయి షాద్నగర్లో కానీ ఇక్కడ కానీ తీసుకున్నాను అనుకో కొట్టేయచ్చు.
ఓకే. ఓకే, మళ్ళీ ఏమంటే రిటర్న్ ఇవ్వచ్చు.
రిటర్న్ చేస్తావు. లోకల్ తీసుకుని నా దగ్గర తీసుకున్నావు అనుకో, నేను దగ్గర తీసుకుంటే నేను పాలు ఇస్తానని కొట్టేయచ్చు.
అవును.
నువ్వు పంజాబ్లో పోతే ఎవరితో మాట్లాడు రెస్పాండ్ కూడా ఇయ్యడు. ఆడు పైసలు వేసిన దాకా నువ్వు బండి ఎక్కియడు.
ఎక్కాడు.
లో టోటల్ డ్రైవర్ పైసలు, లేబర్ పైసలు మొత్తం ఆడ వేసినాకనే బండి ఎక్కిస్తాడు.
ఓకే.
వాళ్ళ ఎక్కించిన వాడు ఒక డ్రైవర్ పైసలు, లేబర్ పైసలు తక్కువ, లారీ పైసలు తక్కువ ఎక్కిస్తాడు. మధ్యలోకి వచ్చినాక ఒక రోజు మన దగ్గరకు వచ్చే ముందు ఏమంటాడు, ఆ పైసలు వేసి బండి వస్తా, లేకుంటే బండి రిటర్న్ పంపిస్తున్నా, ఆపుతున్నా అని చెప్తాడు. ఒక రోజు స్టోరేజ్ చేసింది అట్లే నాకు.
ఓకే. ఒకరోజు ఆపాడా?
30,000 తక్కువ ఉంటే 30,000 గురించి నేను వేస్తా సార్ అన్న, లేదు లేదు నాకు 30,000 ఇస్తేనే నేను బండి పంపిస్తాను, లేకుంటే నేను అని ఒక రోజు ఆపేసి.
అయ్యో.
మన లోకల్ తీసుకుందే కరెక్ట్ అన్న.
ఓకే, లోకల్ తీసుకుంటే బెస్ట్. కాకపోతే చాలా మంది రైతులు ఏంటంటే అక్కడ తక్కువకు వస్తాయని చెప్పే ఉద్దేశంతో.
లేదు అట్లా పోయి లాస్ అవుతారన్న. అట్లా అక్కడ తక్కువకు వస్తాయని పోతాము, చాలా మోసం ఉంటుంది అక్కడ.
ఓకే.
మహారాష్ట్రలో కూడా మోసం ఉంటుంది. మహారాష్ట్రలో కూడా కరెక్ట్ నువ్వు సన్ను పోయినాయి నాకు అట్లా. మహారాష్ట్రలో నాకు ఒక 2007 సంది నేను మహారాష్ట్రలో తెస్తా, నాకు సన్లు పోయిన ఆవులు ఇస్తాడు, సన్లు పోయిన ఆవు ఇస్తాడు, పాలు తక్కువ ఇచ్చేటి. లేదన్న సార్ ఇది మంచిగా ఉంది అన్న, ఇది తీసుకో నువ్వు, నా మాట ఇది పాలు చేయకపోతే నేను అది ఇది అంటాడు, డబ్బులు ఆడ తీసేసుకుంటాడు. మనం వీడికి వచ్చినాకైనా 2 రోజులు అన్న సుస్సు అయింది ఏమన్నా, అది ట్రీట్మెంట్ చేయన్నా ఈ ట్రీట్మెంట్ చేయని మనకి చెప్తాడు. లోకల్లో అనుకో అట్లా ఉండదు, అందరు బయట తేవద్దు అన్న, అది బయట తేవద్దు, లోకల్ తేవాలి.
అవును, బయట తేవద్దు. ఓకే, ఈ ఆవులు కూడా మనకి దూరం నుంచి తెచ్చినా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రాబ్లాలు చాలా ప్రాబ్లాలు వస్తాయి ఆవులకి. ఏందన్నా చిన్నపిల్లలను చూసుకున్నట్టు చూసుకోవాలి. నువ్వు డైలీ మనం ఉండాలి, ఓనర్ లేకపోతే డైరీ పెట్టొద్దన్న.
పెట్టొద్దు.
నువ్వు డైరీ పెట్టేటోళ్ళు ఎవరు పెట్టాలంటే మనం డైలీ 24 గంటలు ఉంటేనే డైరీ పెట్టాలి. డైరీ పెట్టినా సీసీ కెమెరాలు పెట్టినా నేను hyderabad లో ఉంటా చూసుకుంటా అంటే నువ్వు మళ్ళీ 2 రోజులకు వచ్చాక లేదు సుస్థ అయిందంటే ఆ సీరియస్కి వచ్చినప్పుడు సుస్థ అయింది అంటాడు లేబర్. ఆ సీరియస్ ఉంటుంది. మనం వచ్చేటాకల్లా ఏమైంది ఇది అని చెప్పి డాక్టర్ పిలిస్తే డాక్టర్ నేను లేను సార్, అందుబాటులో లేను, నేను సాయంత్రం వస్తా సార్ అంటాడు. ఆ సాయంత్రంకి వచ్చాక చచ్చిపోతుంది, అప్పటికే సీరియస్ ఉంటుంది.
అయ్యో, ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినా వేస్టే కదా.
ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినంటే ఆవులు మేస్తున్నాయా ఉంటున్నాయా అని చూస్తాం, కానీ ఇవన్నీ ఏడ చూస్తాం మనం చూడలేము.
ఇవన్నీ చూడలేము. అవును.
అవన్నీ చూడలేము. కంటిన్యూ మన రెగ్యులర్ వచ్చి మనం చూసుకుంటేనే మనకు ఉంటుంది.
అవును.
యాక్చువల్లీ ఇది రోజు వాళ్ళు ఉంటారన్న, కడుగుతారు, ఇది ఇట్లా ఉందని కూడా చెప్పరు, చెప్పరు.
ఓకే, చెప్పరు.
ఇంకా మన ఇదంతా పోయి వీక్ అయిపోతుంది ఆవు. 4-5 రోజుల కల్లా ఎంత తినేసి అంతా వీక్ అయిపోతుంది, ఈ గోమరంతా వీక్ అయిపోతుంది.
ఓకే.
అయిపోయినాక 2-3 రోజుల తర్వాత సార్ మొన్ననే వచ్చింది సార్, నిన్న లేదు సార్ అంటారు.
అదే
ఆ లేల కూడా అట్లా లేలు కూడా బతకాయి.
బతుకు. అవును, లేగలు కూడా.
వీళ్ళు ఉంటే బియర్ చూస్తే లేగలు ఒక్కటి కూడా బతక, నా దగ్గర బతకాయి, అంతా చచ్చిపోతాయి.
అదే అదే.
తర్వాత సారా ఇది చచ్చిపోయింది సారా అంటారు. గోయి చేసి గుండ పోయి గుంత తీసి వేసేస్తా.
అదే అదే. ఓకే, ఇప్పుడు అన్న, ఇప్పుడు మీరు సెకండ్ టైం ఆవులు తెచ్చినప్పుడు లాభాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే అంత అట్లనే ఉందా ప్రజెంట్?
బయట వాళ్ళు రైతులు తెచ్చి చేసుకుంటే లాభాలు ఉంటాయన్న.
లాభాలు ఉంటాయి ఈ ఫామ్లో
ఇప్పుడు మనం ఏమో పెట్టి డైరీ పెట్టి లాభాలు ఆశించాలంటే రాబోయే రూపాయి లేదన్న. ఇప్పుడు డైరీ నుంచి రూపాయి లాభం లేదు, డైరీ నుంచి లాస్ కానీ లాభం లేదు.
అంతే. ఓకే.
నువ్వు కుట్టి వచ్చేసి నీకు 10 రూపాయలు 8 రూపాయలు కుట్టి ఉందన్న. దాని వచ్చేసి నువ్వు 30, 32 రూపాయలు 38 రూపాయలు దాన రేటు ఉంది.
ఓకే.
నువ్వు ఏడ లేబర్కి వచ్చేసి నీకు 20,000 పైన ఉంది. నువ్వు ఒక యానిమల్ పాలు వింటే నీకు 30 రూపాయలు 32 రూపాయలు పడుతుంది.
ఓకే.
నువ్వు అన్నీ లెక్క చేస్తే మనకే మైనస్.
మైనస్ ఉంది.
ఇప్పుడు ఈయననే ఆవులు ఉన్నాయి అనుకో, ఆ పాలు ఖర్చు మాత్రం దాన్ని వేయాలి, కుట్టేయాలి.
కుట్టేయాలి. ఓకే.
లేబర్కి కూడా ఆయనకి ఆవుకు వచ్చేసి 2,000 ఒక్కొని తీయాలి.
తప్పదు. ఒట్టి ఆవు ఉన్నా కూడా 2000 ఎక్కువ తీయాలి.
ఓకే.
అట్లా అన్నీ లాస్ వస్తాయి. మనం ఓని ఉండి మనము ఇంత గడ్డి కోసుకొచ్చి మనము ఇంత పని చేస్తుంటే అప్పుడు మనకు లాభాలు ఉంటాయి. ఒక లేబర్ ఇద్దరు లేబర్ పెట్టుకో, 30 ఆవులు అనుకో, ఇద్దరు లేబర్ పెట్టుకొని మమ్మల్ని ఒకరు అనుకో, గడ్డి కోసుకొస్తాము, అవి చేసుకోము ఇవి చేసుకోము, కుట్టి పట్టి పోస్తుంటే మనకు లాభాలు ఉంటాయి.
ఓకే.
ఇక నేను సిటీలు ఉండి శంషాలు ఉండి నువ్వు చూడు డైరీ అంటే కాదు, అది అట్లా కాదు.
ఈ వర్కర్లు గడ్డి కోస్తే ఎక్కువ అడుగుతారా? గడ్డి కోసుకొస్తే ఎక్కువ అడుగుతారు.
గడ్డి కోసుకొస్తే ఎక్కువ పడుతారు.
మామూలు పాలు పిండడానికి ఇట్లా మన కడగడానికి అయితే కొంచెం తక్కువనే ఉంటుందా?
గడ్డి కోసుకొస్తే తక్కువనే ఉంటుంది. ఆ 18,000 19,000 నడుస్తుంది.
తక్కువ నడుస్తుంది. ఓకే. గడ్డి ఒకటి ఎక్స్ట్రా అయితేనే మనకి 20.
ఎక్స్ట్రా అవుతుంది. వాళ్ళు కూడా కొయ్యరు, అందరు కొయ్యరు.
కొంతమంది.
వాళ్ళకు కొంతమంది పైసలు ఆశ కోస్తారు అంతే. ఎంత గడ్డి చూడండి, నువ్వు చూడండి ఆ పచ్చిగడ్డి ఒకసారి చూడండి.
అవును.
అగో మా అంటే మనం కోసుకొస్తే 5 మోపులు అవుతుంది.
అవును.
వాళ్ళు గడ్డికి వాటర్ సరిగ్గా పెట్టారు, మందు కరెక్ట్ అయ్యారు. మనం డైలీ వచ్చి మనం 4 రోజులకు 5 రోజులకు వస్తున్నా అట్లా మనకు డైరీ మెయింటైన్ అవుతలేదు.
ఓకే. ఓకే అన్న, thank you very much అన్న.
Thank you అన్న.
Thank you అన్న.